చూసారు కదా వీడు ఏం చేస్తుండో. మరి సిగ్గు శరం మానం లజ్జ ఎన్నిసార్లు తిట్టినా మీకు ఫ్యాన్స్కి అసలు సిగ్గు శరం లేదురా. ఏం మనుషులురా మీరు. వాడు చూడండి, మహేష్ బాబుది కొత్త సినిమా ఏదో చిన్న ఫోటో రిలీజ్ అయితే వాడు తలకాయ బలదెంకొని, తలకాయ బాటిల్ వాళ్ళ కొట్టుకొని ఆ రక్తంతో బొడ్డు పెడుతున్నాడు. అరే కొద్దిగానే సిగ్గుచరం, మీ అమ్మ నేను ఎందుకు కన్నందుకు ఏదైనా మంచి పని చేయరా రే, వాళ్ళకి దండాలు దశకాలు పెట్టరా, వాళ్ళని పూజించరా రే నిన్ను కన్నందుకు. నీ అమ్మ 9 నెలలు నేను పొట్టలు పెట్టుకొని కానీ పెంచి పెద్దగా చేస్తే నువ్వు ఎవరి కోసం చిల్లర గాని కోసం తలకాయ మీద వాళ్ళ కొట్టుకొని నువ్వు రక్తం మానికి పెడతావేమ్రా? వాడు సంపాదించుకుంటాడు రా డబ్బులు, వాడు వాని పిల్లలు పెళ్ళాం పిల్లలు వాళ్ళంతా బాగుంటారు రా, సినిమాలు పెద్ద లంగాలు రాళ్ళు. అరే ఏం మారరా మీరు అసలు? ఏమో గాని కోసం నువ్వు తలకాయ వాళ్ళ కొట్టుకొని బొట్టు పెట్టవేంద్రా నాయన? అరే వాళ్ళంతా బాగానే ఉంటారు రా, కోట్లు వస్తాయి వాళ్ళకు. మీకు నీకు దెబ్బ తాకింది అనుకో, నేను చూడాల్సింది మీ అమ్మ మీ నాన్నేరా బాధపడేది. ఇంత పిచ్చి పాడుకోలేరా నాకు అర్థం కాదు.
మీరు మారర్రా.